Hi friends, welcome to my mom's channel. ఈరోజు మీరు నా చేతిలో ఉంది ఏమనుకుంటున్నారా, దీన్ని cake pudding అనమాట అంటారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చూడడానికి ఎంత బాగుందంటే తినడానికి ఇంకెంత బాగుంటుందో మీరే ఊహించుకోండి. Hi friends, welcome to Jyothi's kitchen. ఈరోజు మనం పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన cake pudding ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. దానికి ఫస్ట్ మనం ఒక 2 పీసులు స్పాంజ్ కేక్స్ తీసుకోవాలన్నమాట. దాంతోపాటు ఒక కప్ ఐస్ క్రీమ్, కొన్ని ఓరియో బిస్కెట్స్, కొన్ని మిల్క్, ఒక మిక్సీ జార్ కావాలి, అంతే.
మిక్సీ.
ఇలా ఒక 2 గ్లాసెస్ తీసుకొని దీంట్లో మనం ఇవన్నీ చేయాలన్నమాట ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్.
ఇప్పుడు మనం ఈ స్పాంజ్ కేక్స్ని తీసుకొని మొత్తం పౌడర్ పౌడర్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలన్నమాట. ఇలా దీన్ని తీసుకొని బౌల్లో పెట్టుకొని మనం దాన్ని మొత్తం పౌడర్ పౌడర్ చేయాలి. ఇలా పౌడర్ పౌడర్గా చేయాలి. ఇలా చేసుకోవాలి. అలా మొత్తం 2 స్పాంజ్ కేక్స్ చేసేసుకోవాలి. ఓకేనా? పౌడర్ పౌడర్ చేసుకొని ఇలా బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ 2 స్పాంజ్ కేక్స్ని ఇలా మొత్తం పౌడర్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఆ పౌడర్ చేసుకున్న తర్వాత మనం ఇలా ఓరియో బిస్కెట్స్ తీసుకున్నాం కదా, వీటిని ఇలా సపరేట్ చేసుకొని క్రీమ్నేమో ఈ మిల్క్లో వేసుకోవాలి, నార్మల్గా బిస్కెట్ని సపరేట్ బౌల్లో వేసుకోవాలి. క్రీమ్ని ఇలా స్పూన్ తోటి ఇలా మెల్లగా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా మిల్క్లో వేసేయాలన్నమాట. ఇక్కడ ఇలా సైడ్కి వేసేయాలి. అలా మీరు ఒక 10 బిస్కెట్స్ తీసుకోవాలి. అన్నీ తీసుకొని ఇలా సైడ్ సపరేట్ చేసుకున్నాం కదా మనం ఓరియో బిస్కెట్స్ నుండి ఈ క్రీమ్ని పాలల్లో నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు దాంట్లో మనం ఒక పావు స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే అది కూడా స్వీట్ స్వీట్ ఉంటుంది. కొద్దిగా ఒక పావు స్పూన్ షుగర్ వేసుకుంటే చాలు. ఇప్పుడు దీన్ని ఇలా షుగర్ వేసుకున్న తర్వాత ఇలా మెల్లగా కొద్ది కొద్దిగా ఇలా మనం ఒత్తుకుంటూ ఉండాలి మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు. ఇప్పుడు ఇలా సపరేట్ చేసుకున్న ఓరియో బిస్కెట్స్ని మనం ఒక మిక్సీ జార్లో తీసుకొని మొత్తం పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ ఒకటేసారి తీసేసుకొని, మరీ ఎక్కువ పౌడరింగ్ అవసరం, అన్నీ ఇలా వేసుకున్నాక కొద్దిగా కొద్దిగా పౌడర్ చేసుకుంటే చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. ఎక్కువసేపు దింపకుండా ఒక 5 మినిట్స్ దింపండి అంతే. మనం ఇంతకుముందు ఓరియో బిస్కెట్ పౌడర్ చేసుకోవాలనుకున్నది ఇంత ఫైన్గా పౌడర్ చేసుకుంటే చాలు. ఇలా తీసుకొని దీన్ని పక్క పెట్టుకోవాలి. మనం పౌడర్ చేసుకున్న నెక్స్ట్ మనం ముందుగా పౌడర్ చేసుకున్న కేక్, అది స్పాంజ్ కేక్ని, అలానే క్రీమ్ మనం పాలలో వేసుకున్న క్రీమ్ ఇలా సపరేట్ చేసుకొని ఇలా పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక కప్ తీసుకోవాలి. మీరు ఎలాంటి కప్ తీసుకున్నా ఏం కాదు, మీ ఫెసిలిటీ.
ఒకవేళ మీ దగ్గర ఇలాంటి కప్స్ లేకపోతే నార్మల్గా జ్యూస్ కప్స్, జ్యూస్ గ్లాసెస్ ఉంటాయి కదా, గాజు అయితే తీసుకోండి, చూడడానికి బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఉంటుంది తినడానికి, అట్రాక్టివ్ కూడా ఉంటుంది. కట్ నెక్స్ట్ మనం దీన్ని మొత్తం గాజుగా ఉంది కదా, నార్మల్ ఉండడం కన్నా డిజైనింగ్ చేసుకుంటే బాగుంటుంది, పిల్లలకు కూడా ఇష్టంగా ఉంటుంది. కాబట్టి నేనైతే ఏదైనా చాక్లెట్ సిరప్ తోటి చేసుకొని నేనైతే హర్షీస్ తీసుకున్నా. హర్షీస్ తోటి తర్వాత మీరు డిజైన్ కోసం ఇలా దీన్ని ఇలా టాప్లో పెట్టుకొని ఇలా తింపుతూ ఉండండి. తింపుతూ ఉంటే అది కిందకి ఇలా వెళ్తూ వెళ్తూ బాగా వస్తుంది. నార్మల్ కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ టేస్ట్ కూడా బాగా నుంచి ఇలా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం ఇంత తీసుకున్న చాక్లెట్ సిరప్తో డిజైన్ వేసుకోవాలన్నాం కదా, మీరు ఇలా అయితే వేసుకోండి, చూడడానికి బాగుంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది. తర్వాత ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా మొత్తం స్పాంజ్ చేసుకున్న స్పాంజ్ కేక్ ఉంటుంది, పొడి పొడి వేసుకున్న స్పాంజ్ కేక్ని ఇలా స్పూన్ తోటి తీసుకొని ఇట్లా కింద లేయర్లో వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఇలా కొద్దిగా వేసి దాన్ని మనం ఇలా పెట్టుకోవాలి. మనం ఇంత పౌడర్ చేసుకున్న ఓరియో పౌడర్ని తీసుకొని కొద్దిగా ఇంత ఇలా దీనిపైన లేయర్ లాగా కొద్దిగా ఇలా జల్లుకోవాలన్నమాట. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి జల్లుకొని. దాన్ని ఇలా ఎక్కువ తీసుకొని కొద్దిగా తీసుకొని ఇలా మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం కప్పు మొత్తం అయ్యేటట్టు. పౌడర్ని తీసుకొని కేక్ పౌడర్ని ఇలా మళ్ళీ దీని చుట్టూ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఒక లేయర్ లాగా. ఇలా మొత్తం చుట్టూ ఇలా ప్రెస్ చేసుకుంటూ దాన్ని ఒక లెవెల్ లెక్క చేసుకోవాలి. ఒక మళ్ళీ ఇలా దీని పైన కేక్ వేసుకున్నాక మళ్ళీ మనం ఇంతకుముందు తయారు చేసుకున్న క్రీమ్ అండ్ మిల్క్ ఉంది కదా, దాన్ని ఇలా తీసుకొని జస్ట్ ఒక 2 స్పూన్స్ ఒక లేయర్ లాగా వేసుకోవాలి. దాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి లేయర్ లాగా వేసుకొని. క్రీమ్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన ఇంతకుముందు పొడి చేసుకున్న కేక్ పౌడర్ని మళ్ళీ వేసుకోవాలి. అప్పుడే దీన్ని ఇలా లేయర్ లేయర్గా వేసుకుంటే లేయర్స్ లేయర్స్గా చాలా బాగుంటుంది. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. లేయర్ కూడా వేసుకోవాలి. మూడు లేయర్ పైన ఇలా ఐస్ క్రీమ్ అనేది వేసేసుకోవాలి. ఐస్ క్రీమ్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కూప్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీకు ఎలా అనిపిస్తే అలా వేసుకోండి, ఎలా ఇష్టం అయితే. నేనైతే ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను లేయర్ లాగా. మీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ తీసుకోవచ్చు, ఓన్లీ చాక్లెట్ అనే కాదు, వెనీలా తీసుకోండి, బటర్ స్కాచ్ తీసుకోండి, మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోండి. నేనైతే మొత్తం ఐస్ క్రీమ్ని ఒక లేయర్ లాగా అయితే వేసేసుకున్నాను. దాన్ని ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను.
ఐస్ క్రీమ్ వేసుకున్న తర్వాత దానిపైన ఇంకో లేయర్ లాగా దీన్ని జస్ట్ ఇలా స్ప్రింకిల్ చేసుకోండి అంతే. పౌడర్ని ఇప్పుడు లేయర్ లాగా కాకుండా ఏదో పై పైన అలా స్ప్రింకిల్ చేసి నేనైతే స్ప్రింకిల్ చేసుకోండి, లేదంటే లేయర్లా వేసుకున్నా అంటే మీ ఇష్టం. నాకు లేయర్లా ఇష్టం కాబట్టి నేనైతే లేయర్ లాగా వేసుకుంటున్నాను. దీన్ని ఒక లేయర్ లాగా వేసేసుకున్నాను. మొత్తం వేసుకున్న తర్వాత కొద్దిగా లైట్గా ఇలా ఓరియో పౌడర్ దానిపైన ఇలా కొద్ది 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 ఇలా స్ప్రింకిల్ చేసుకొని ఇలా పెట్టేసుకోండి. దీన్ని కొంచెం దీనిపైన పైన లేయరింగ్కి నేనైతే క్యాషూ నట్స్ అయితే తీసుకున్నాను. ఇలా పౌడర్ కొద్దిగా చిన్న చిన్న ముక్కలు పౌడర్ చేసుకున్న క్యాషూ నట్స్ ఇలా స్ప్రింకిల్ చేసుకొని ఇలా దీన్ని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తీసి తినండి. చాలా లేయర్ లేయర్గా చాలా బాగుంటుంది. దీన్ని మనం cake pudding అంటాం. చూడండి, చూడడానికి ఎంత బాగుందో లేయర్స్ లేయర్స్లో. మీరు ఇక్కడ చూసినట్టయితే మనం ఫస్ట్ వేసుకున్న బ్రెడ్ కేక్ లేయర్, తర్వాత క్రీమ్, మళ్ళీ cake, Oreo, ice cream, cake, Oreo. చూడండి మీకు లేయర్ లేయర్గా కనబడుతుంది. దీన్ని కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం స్పూన్తో తీసుకున్నప్పుడు కూడా మనకి మొత్తం లేయర్స్ అనేవి కనబడతాయి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు డీప్ ఫ్రిడ్జరేటర్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
Thanks for watching.
ఇదైతే నేను చాక్లెట్ ఐస్ క్రీమ్ తోటి చేసుకున్నాను. ఇది బటర్స్కాచ్ ఐస్ క్రీమ్ తోటి. మీ పిల్లలకి ఏ ఐస్ క్రీమ్ ఇష్టం అయితే ఆ ఐస్ క్రీమ్ తోటి చేసుకోండి. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది బ్రెడ్ లేయర్, ఫస్ట్ మనం వేసుకున్న బ్రెడ్ లేయర్, దాని తర్వాత ఇక్కడ ఓరియో పౌడర్ లేయర్, మళ్ళీ బ్రెడ్ లేయర్ వేసుకున్నాం. మళ్ళీ ఇక్కడ మనం వేసుకున్న cream, bread, ice cream and మళ్ళీ వేసుకున్న బ్రెడ్ పౌడర్, అలానే ఓరియో పౌడర్, దానిపైన క్యాషెస్ మనకి లేయర్ లేయర్గా కనబడుతుంది. ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే మళ్ళీ సేమ్ ఇక్కడ మనం తీసుకున్న బ్రెడ్ పౌడర్, ఓరియో పౌడర్, మళ్ళీ బ్రెడ్ పౌడర్, ఇక్కడ బటర్స్కాచ్ ఐస్ క్రీమ్ కలిసిపోయింది. ఇక్కడ మనకి బటర్స్కాచ్ ఐస్ క్రీమ్, మళ్ళీ అలానే ఓరియో పౌడర్, మళ్ళీ బ్రెడ్ పౌడర్, దానిపైన ఓరియో పౌడర్, దానిపైన మళ్ళీ మనం క్యాష్ నట్స్ తీసుకున్నాం. ఇలా లేయర్ లేయర్గా కనబడుతుంది. పిల్లలకు కూడా తినడానికి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.